అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్ర అవతరణం గురించి మాట్లాడుకుంటున్నాం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 56 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరజీవి అయ్యారు. అయినా కేంద్ర ప్రభుత్వంలో కదలిక రాలేదు. అయితే 1953లో, అంటే 1952లో పొట్టి శ్రీరాములు మరణానంతరం 1953లో భాషా ప్రాతిపదిక మీద ఆంధ్ర ప్రభుత్వము ఏర్పడింది మన రాష్ట్రంలో. దానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈయనను ఆంధ్ర కేసరి అని కూడా పిలుస్తారు. ఈయన ఒక చక్కని సామాజిక వ్యక్తి, స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, విద్యావంతుడు, సంస్కారవంతుడు, చక్కని పరిపాలనా దక్షత కలిగినటువంటి వాడు. భాషా ప్రాతిపదిక మీద ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన తరువాత బెజవాడ గోపాలరెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. వీళ్ళిద్దరూ 53 నుండి 56 వరకు ఇద్దరు ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని పరిపాలించారు. ఆ తరువాత ఆంధ్ర రాష్ట్ర అవతరణం జరగడం, కేంద్ర ప్రభుత్వ పార్లమెంటులో ఆంధ్రప్రదేశ్ అనే నూతన రాష్ట్రం ఏర్పాటు కావడానికి చట్టం రావడం, ఆ విధంగా ఏర్పడినటువంటి నూతన ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ నీలం సంజీవరెడ్డి గారు.
ఆయన స్వాతంత్ర సమర యోధుడు, చక్కని పరిపాలనా దక్షుడు, నేషనల్ కాంగ్రెస్లో మంచి పలుకుబడి, గుర్తింపు ఉన్నటువంటి సమర్థవంతమైన నాయకుడు ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆ తరువాత దామోదరం సంజీవయ్య గారు, మరలా నీలం సంజీవరెడ్డి గారు, ఆ తరువాత బ్రహ్మానందరెడ్డి గారు, వెంగళరావు గారు ముఖ్యమంత్రులుగా కొనసాగుతూ వచ్చారు. ఇక్కడ మనము తెలుసుకోవాల్సినది, ముఖ్యమంత్రులైన వారు, ఆ ముఖ్యమంత్రి క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నవారు 1956 నుండి మన రాష్ట్రాన్ని పరిపాలనటువంటి ముఖ్యమంత్రులు కానీ క్యాబినెట్ మంత్రులు కానీ చక్కని నీతి నియమాలు, చక్కనైనటువంటి అలవాట్లు, మంచి విద్యావంతులు, సంస్కారవంతులు అయినటువంటి వారే సంఘములో ప్రజల చేత మన్ననలు పొందిన వారే ఎన్నికవుతూ వచ్చారు. కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం కదా, వారి నుంచి ప్రజలు ఎంతో ఆశిస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి చక్కగా నడుస్తుందని సామాన్య ప్రజలకు, రైతులకు, వెనుకబడిన కులాలకు, వర్గాలకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. చక్కని ప్రభుత్వం చక్కని పరిపాలన అందిస్తుంది. ప్రజలు సుఖశాంతులతో జీవించగలరని కోరుకోవడం తప్పులేదు కదా. ఎందుకంటే బ్రిటిషు సామ్రాజ్య కరాళ దంష్ట్రాల మధ్య నలిగినటువంటి అమాయక ప్రజలు బానిస బతుకులు బతుకుతూ నేను నీకు బాంచన్ దొర అని బ్రిటిష్ వారి కాళ్ళ చెంత పడి వారి దెబ్బలకు తట్టుకోలేక దిక్కుతోచక బతికినటువంటి మన దేశ ప్రజలు, మన దేశంలో సొంత దేశములో బానిసలుగా బతికిన ప్రజలు స్వతంత్రానంతరం కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాక భాషా ప్రాతిపదిక మీద ఏర్పడి తరువాత స్వయం ప్రతిపత్తి గల రాష్ట్రాలుగా ఏర్పడినాక రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని ఆశించడంలో తప్పు లేదు కదా. ప్రజల ఆశలను, ఆశయాలను దృష్టిలో పెట్టుకొని ఆనాటి ముఖ్యమంత్రులు చక్కని పరిపాలన అందించారు. అందులో చక్కని పంచవర్ష ప్రణాళికలు, అందులో ఆ ఢిల్లీ పార్లమెంటులో బడ్జెట్లో దేశాభివృద్ధికి ఏ ఏ రంగాలు ముఖ్యము తెలుసుకొని ఆ రంగాలకు ప్రత్యేక నిధులు ఏర్పాటు చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చేరినటువంటి ఆర్థిక వనరులు అంటే ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ రూపకంగా కానీ ఇతరత్ర ఎక్సైజ్ డ్యూటీస్ కానీ ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు వసూలు చేసి కేంద్రానికి చెల్లిస్తాయి. కేంద్రం బడ్జెట్ రూపకంగా ఏ ఏ రాష్ట్రానికి ఎంతెంత అవసరమో కేటాయించడం జరుగుతుంది. ఒకవైపు రహదారులు, ఒకవైపు విద్య, ఒకవైపు వైద్యం, ఇలా అన్ని రంగాలకు సమతుల్యమైనటువంటి నిధులు కేటాయించాలి కదా. ఏ దానికి ఎక్కువ, ఏ దానికి తక్కువ, ఏది ముఖ్యం, ఏది ప్రస్తుతానికి ముఖ్యం కాదు అనేటువంటి విచక్షణ జ్ఞానం రాజకీయ నాయకులకు, ఆర్థిక శాఖ మంత్రులకు, ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రులకు ఉండాలి కదా. అలా లేకపోతే ఎలా? మరలా వారు అధికారంలోకి రావాలంటే 5 ఏండ్లకు ఎలక్షన్స్ వస్తాయి కదా. ప్రజల ఆశలు అడియాసలు చేస్తే ప్రజలు తమ ఓటు హక్కుతో ఇంటికి పంపిస్తారనే భయం ఉండాలి కదా. కానీ ఇక్కడ ఏమి జరిగిందంటే నేషనల్ కాంగ్రెస్, ఆ కాంగ్రెస్ అనే పదం స్వాతంత్రోద్యమంలో ఉపయోగించారు. ఎందుకు? ప్రజలను ఏకం చేయడానికి.
గాంధీ గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ కాంగ్రెస్ అనే పదాన్ని తొలగించమన్నారు. కానీ మన నాయకులకు ఆ పదాన్ని తొలగిస్తే పుట్టగతులు ఉండవు కదా. భవిష్యత్తులో రాజకీయాల్లో ఎన్నికల సమయంలో వాళ్ళు గెలయిస్తే అవకాశాలు తగ్గిపోతాయి కదా. పెడచెవిని పెట్టారు గాంధీ గారి మాటను. ఆ కాంగ్రెస్ పదాన్ని తమ అవకాశ రాజకీయ వాదానికి వాడుకుంటూ స్వార్థ ప్రయోజనాలు ఎక్కువగా సాగాయి. రోజు రోజుకు నాయకులలో నీతి నియమాలు తగ్గిపోతూ వస్తున్నాయి, స్వార్థం పెరుగుతూ పోతూ ఉంది. ఇంకా దేశంలో ఏక పార్టీ, ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోనూ రాష్ట్రాల్లోనూ పెత్తనం చలాయిస్తూ ఉంది. ఇలాంటి సమయంలోనే కమ్యూనిస్టు పార్టీ కానీ ప్రాంతీయ పార్టీలు కానీ ఏర్పాటు కావడం కాంగ్రెస్ దుష్ట పాలనకు వ్యతిరేకంగా ఉత్తర భారతంలో ప్రాంతీయ పార్టీలు ఏర్పడ్డాయి, దక్షిణ భారతంలో ముందుగా ఏర్పడ్డాయి. అందులో తమిళనాడులో చెప్పాను కదా, ప్రముఖ సినీ రచయిత, మంచి తత్వవేత్త అన్నాదురై నాయకత్వంలో డిఎంకే ఏర్పాటయింది. కొంతకాలానికి ఆ డిఎంకేలో అన్నాదురైని వ్యతిరేకించే వర్గం ఏర్పడడం, అది చీలిపోవడం, ఏఐఏడిఎంకే కూడా ప్రాంతీయ పార్టీగా ఉద్భవించడం, దానికి ఎంజి రామచంద్రన్ సినీ నటుడు నాయకత్వం వహించడం, అన్నాదురై స్థాపించిన డిఎంకే పార్టీకి చక్కని బలం, మద్దతు ఆ రోజుల్లో ఉండేది. కానీ రెండుగా చీలిన తరువాత బలహీనపడతాయి కదా పార్టీలు. ఆ తరువాత కేరళ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి రావడం, పశ్చిమ బెంగాల్లో కూడా అదే స్థితి నెలకొల్పడం, కొంచెం కాంగ్రెస్కు గడ్డు సమస్యలు వచ్చాయి. కానీ మన రాష్ట్రంలో 1956 నుండి 1982 వరకు ఏక పార్టీ పాలన.
ముఖ్యంగా 1980-82 మధ్య ముఖ్యమంత్రులు తోలుబొమ్మల్లా మార్చబడ్డారు. ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులు మారితే ప్రజలు ఏం ఆశిస్తారో అది జరుగుతుందా? ఏక్ దిన్ కా సుల్తానా అన్నట్టు ముఖ్యమంత్రులు మారడంతో ప్రజలు విసిగిపోయారు, కార్యకర్తలు విసిగిపోయారు. కేవలం స్వార్థ రాజకీయం, డబ్బు రాజకీయం, కుల రాజకీయం విజృంభ సాగింది. ఇలాంటి పరిస్థితుల్లో 1982లో అన్న నందమూరి తారక రామారావు గారు తన్ను పెంచి పోషించినటువంటి తెలుగు ప్రజలకు ఏమైనా చేయాలని, వాళ్లకు కనీస సౌకర్యాలు కలిగించాలని, అలా చేయాలంటే తాను అధికారంలోకి రావాలని, అధికారంలోకి రావాలంటే ఒక పార్టీ పెట్టాలని ఆయనకు తలంపు రావడం, ఆ విధంగా ఆయన 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించడం, స్థాపించిన 10 నెలల్లోనే అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన వెంటనే తాను అమెరికాలో ఉన్న సమయంలో నాదెండ్ల భాస్కర్రావు వెన్నుపోటు రాజకీయాలు నడపడం, రామారావు గారిని దింపడం, తాను ముఖ్యమంత్రి కావడం, ఇవన్నీ మార్పులు. వీటి గురించి మరొక వీడియోలో చర్చిద్దాం. శుభం భూయాత్.